Welcome to rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. రెబల్ స్టార్ prabhas గారి ఫ్యాన్స్కి ఒక పండుగ లాంటి వార్త ఏంటది, ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే prabhas గారు నటించినటువంటి సినిమాలో మీకు నచ్చినటువంటి సినిమా ఏందనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే prabhas గారికి మీరు ఇప్పటి వరకు రిలీజ్ అయినటువంటి సినిమాల్లో ఏదైనా సినిమా మిస్ అయిన సినిమాలు ఏమన్నా ఉన్నాయా అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక prabhas ఫ్యాన్స్కి ఎందుకు గుడ్ న్యూస్, ఒక పండగ లాంటి వార్త ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, కథానాయకుడుగా వస్తున్నటువంటి సినిమా prabhas గారు సినిమా హర్రర్ కామెడీ. ఇప్పుడు మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది, prabhas గారు ఆయన రాబోయే సినిమా హర్రర్ కామెడీ అంటానే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది, the Raja Saab. ఈ సినిమాకి మారుతి గారు దర్శకత్వం వహిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇందులో వింటేజ్ prabhas కామెడీ టైమింగ్ కావచ్చు, వింటేజ్ డార్లింగ్ స్టైల్ చూపిస్తామనేసి కూడా మారుతి డైరెక్టర్ మారుతి ప్రామిస్ చేశాడు. ఆల్రెడీ దానికి సంబంధించి విడుదలైనటువంటి గ్లిమ్స్ కావచ్చు, టీజర్ అభిమానులతో పాటుగా చాలామంది ప్రేక్షకులు, సినిమా ప్రముఖులు ఎంతోమంది ఇది చూశారు. వారందరికి కూడా నచ్చింది. ఎంతోమంది అభిమానులను కూడా ఆ గ్లిమ్సు ఆకట్టుకున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ట్రైలర్ విడుదల చేయడానికి కూడా చిత్రబృందం ఇక్కడ రెడీ అయిపోయింది. అయితే ఎప్పుడు ఏమనేది కనుక చూసినట్లయితే సోమవారం సాయంత్రం ఆరు గంటలకు the Raja Saab trailer release డేట్ను కూడా, అంటే టైము డేటు అంటే సోమవారం అంటే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన సాయంత్రం ఆరు గంటలకు the Raja Saab trailer విడుదల చేస్తున్నట్టుగా కూడా అనౌన్స్ చేశారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఎంపిక చేసినటువంటి కొన్ని థియేటర్లో ట్రైలర్ స్క్రీనింగ్ చేయనున్నట్టుగా కూడా తెలిసింది. ఈ సినిమా మీద అభిమానులతో కొంత భారీ అంచనాలు కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి నేపథ్యంలో ట్రైలర్ మరింత హైప్ ఇస్తుందని కూడా చెప్పుకోవచ్చు. prabhas స్టైల్ కావచ్చు, కామెడీ ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి కొన్ని ప్రచార చిత్రాల ప పరిచయం కూడా చేశాయి. ఇప్పుడు కథ గురించి ఏం రివీల్ చేస్తారనేది కూడా చాలామంది ఫ్యాన్స్ కావచ్చు, ప్రేక్షకులందరూ కూడా కొంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇక్కడ థియేటర్లోనే ట్రైలర్ అనేది ఉందన్నమాట. అంటే అక్టోబర్ రెండవ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్నటువంటి సినిమా కాంతారా. అంటే కథానాయకుడుగా నటిస్తున్న పాటుగా దర్శకత్వం వహించినటువంటి సినిమా కూడా గతంలో మారుతి గారు ఎంత కథా స్క్రీన్ ప్లే కావచ్చు, తన యొక్క టెక్నాలజీని వాడుకోవడంలో కావచ్చు, ఇప్పుడు మారుతి గారు ఇప్పటి వరకు చేసినటువంటి బడ్జెట్ విషయంలో కావచ్చు, ఇప్పుడు రాజాసాబ్ బడ్జెట్ విషయంలో కావచ్చు, అంటే ఆయన ఏదో కోటి రెండు కోట్ల సినిమాలు బడ్జెట్తో తీసినటువంటి మారుతి గారు ఒక్కసారిగా ప్రభాస్ గారు అంటే ఎన్ని కోట్లు ఖర్చు అవుతాయి మనందరికీ తెలిసిందే. ఆ రేంజ్కి ఎదగడానికి ఆయన ఎంతో కష్టపడ్డారు. అయితే ఇప్పుడు the Raja Saab trailer మనకు అక్టోబర్ రెండవ తేదీన కూడా రిలీజ్ కాబోతుంది థియేటర్లో. అయితే ఇక్కడ కాంతారా సినిమా ఏదైతే ఉందో ఆ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతుంది కాబట్టి ఆ సినిమా ముందే ఈ ట్రైలర్ను కూడా ప్లే కానుంది. సినిమా కంటే ముందే ట్రైలర్ కూడా ప్లే కానుంది. అయితే అక్టోబర్ రెండవ తేదీన ట్రైలర్ విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా అభిమానులు అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి సమయంలో ఇది థియేటర్లో కాంతారా సినిమా ముందు ఈ ట్రైలర్ అటాచ్ చేసి ప్లే చేసి ఉన్నారు. The Raja Saab చిత్రబృందం ముందుగా ట్రైలర్ విడుదల చేస్తుందని, అందులోనూ ప్రభాస్ గారి పుట్టినరోజు సందర్భంగా సినిమా ఫస్ట్ సాంగ్ విడుదల చేయడానికి కూడా ప్లాన్ చేసుకుంటున్నారు చిత్ర నిర్మాతలు. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ అధినేత టీజీ విశ్వప్రసాద్ గారు గతంలో చెప్పుకొచ్చారు. అక్టోబర్ ఇరవై మూడున the Raja Saab first song విడుదల కానుంది అని ప్రభాస్ సరసన నిధి అగర్వాలు, అలాగే మాలవికా మోహనన్ అంటే దిద్ది కుమార్ హీరోయిన్లుగా కూడా నటించిన ఈ సినిమాలో సంజయ్ దత్ ఒక కీలకమైనటువంటి పాత్ర కూడా చేశారట. ప్రభాస్ శ్రీను, సప్తగిరి, అలాగే వీటీవీ గణేష్ తదితరులు కూడా ఇతర పాత్రల్లో నటించారని ఈ చిత్రానికి తమన్ సంగీతాన్ని కూడా అందిస్తున్నారు. అయితే ఈ సినిమా పైన భారీ అంచనాలతో విడుదలవుతున్నటువంటి సినిమా ట్రైలర్ సినిమా పైన ఎంత హోప్ తెస్తుంది, హైప్ తెస్తుంది అనేది కూడా ఆ ట్రైలర్ చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. అయితే ఈ సినిమా మంచి ఘన విజయం సాధించాలని కూడా మనం కోరుకుందాం విడుదలైన తర్వాత. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన rajahamsa tv ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.